ఓకే అండి. కాలర్ ఉన్నారండి, కాలర్తో మాట్లాడదాం.
రైట్.
హలో,
హలో, నమస్కారం అండి.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను రేపల్లి నుండి మాట్లాడుతున్నా. నా పేరు నాగమణి అండి.
ఏం పేరండి?
నా పేరు నాగమణి.
నాగమణి గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
నాగమణి గారు నమస్తే అమ్మా.
నమస్తే మేడం గారు.
చెప్పండి అమ్మా.
నాకు పెద్ద ఆపరేషన్ అయిపోయి 30 సంవత్సరాల పైన అయిందండి. నడుము నొప్పితో బాధపడుతున్నాను.
ఓకే. మీరేం
ఈ మధ్య 1 నెల 2 నెలల నుంచి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయండి.
మీ బరువు ఎంత ఉన్నారమ్మా?
నేను బరువు వచ్చేసి 65, 63 ఉంటాను మేడం.
ఓకే. మీ వయసు ఎంత ఇప్పుడు?
58 ఏళ్ళండి.
ఓకే. సో జీర్ణం బాగానే ఉందా?
జీర్ణం బాగానే అంటే నేను త్రిఫల పౌడర్ వాడతాను మేడం. నైట్ పూట డైలీ త్రిఫల పౌడర్ వాడతాను. మోషన్ ప్రాబ్లం అయితే లేదు మేడం గారు. దాని జాగ్రత్తలు తీసుకుని నేను వాడేది ఆయుర్వేద మందులు అన్నమాట. అందుకని కాస్త ఫుడ్ విషయంలో మటుకు మీరు చెప్పిన మీ చాలా చూస్తూ ఉంటాను, అన్నీ వింటుంటున్నాను. కొన్ని కొన్ని మార్చుకున్నాను.
అంటే
నువ్వుల నూనెతో చిన్నులపాయ ఆరోగ్యం గురించి చెప్పారు, వైద్యం చెప్పారు ఇంతకు వచ్చిన సార్లు కూడాను.
రైట్.
అది పాటిస్తున్నాను, కాళ్ళ నొప్పులు తగ్గినాయి.
Very good.
కానీ నడుము నొప్పి తగ్గట్లేదు మేడం గారు.
దానికి కూడా ఏం చేస్తారండి మీరు? చెప్పండి అమ్మా.
అంటే గత 6 నెలల నుంచి చూస్తున్నాను. ధ్యానం చేయాలని ప్రయత్నం చేస్తున్నాను, ధ్యానం చేయలేకపోతున్నా, కూర్చోలేకపోతున్నాను. నాకున్న ఫ్యామిలీ బర్డన్స్ కానివ్వండి, హస్బెండ్ ఎక్స్పైర్ అయ్యారు.
అంటే మీరు ధ్యానం చేసేటప్పుడు నేలపైనే కూర్చోలేకపోయినట్లయితే కొంచెం ఎత్తుగా ఉన్నటువంటి ఏమన్నా స్టూల్స్ కానీ ఆసనం లాగా తయారు చేసుకొని దానిపైన కూర్చొనైనా మీరు ధ్యానం చేయొచ్చమ్మా. దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు. అయితే చాలామందిలో ఏంటంటే ఇప్పుడు పోస్ట్ సర్జరీ ఎస్పెషల్లీ ఇప్పుడు చెప్పినట్టు హిస్టరెక్టమీ కానివ్వండి, ఇట్లా లంబార్ పంక్చర్ అనేది చేస్తారు. సో లంబార్ పంక్చర్ చేయడం వల్ల చాలామందికి ఏంటంటే ఇమీడియట్గా పెయిన్ రిలీఫ్ వచ్చినా కూడా సర్జరీ అయిన తర్వాత కొన్ని ఏళ్ల తర్వాత కూడా మనం ఇలాంటి కాంప్లికేషన్స్ అనేవి వినటం జరుగుతుంది. సో ఒకటేంటంటే ఏజ్ రీత్యా ఎముకల మధ్యలో ఉండేటువంటి ఆ జాయింట్స్లో స్పేసెస్ తగ్గటం కానివ్వండి, ఎందుకంటే మన లంబార్ రీజియన్లో అంటే లో బ్యాక్లో ఉండేటువంటి స్పైన్ మూమెంట్స్కి ఎక్కువగా ఉంటుంది. లేదా నెక్, రెండోది నెక్ దగ్గర మూమెంట్ రైట్ లెఫ్ట్ అండ్ ముందుకి వెనక్కి బెండ్ చేయడానికి స్కోప్ ఉండదు. చెస్ట్ దగ్గర ఉండేది రిబ్ కేస్తో ఫిక్స్ అయిపోయి ఫ్యూజ్ అయిపోయి ఉంటాయి కాబట్టి మూమెంట్ ఉండదు. సో ఒకటి యాక్షన్ వైజెస్గా రాంగ్ పోస్చర్లో కూర్చోవటము, డిఫరెంట్ యాంగిల్స్లో కూర్చోవటము, మన టీవీ చూసేటప్పుడు కానివ్వండి, లేదంటే హెవీ వెయిట్స్ మోయటము, రిపీటెడ్గా బట్టలు ఉతికేదానికి కింద కూర్చొని ఇట్లా రాంగ్ పొజిషన్స్లో ఎక్కువ లాంగ్ స్ట్రెయిన్ చేయటము, ఇట్లాంటి రకరకాల కారణాల వల్ల కూడా పాత దెబ్బలు మళ్ళీ తిరగతోడేదానికి అవకాశం ఉంటుంది అనుకున్నాం.
హ్మ్.
సో కొంతమందికి ఏంటంటే ఒకటి లంబార్ పంక్చర్, అది సైకలాజికల్గానో మరి రియల్ టైంలోనో తెలియదు, కానీ ఈ పోస్ట్ సర్జికల్గా చాలామందికి స్ట్రెస్ ఫీల్ అవటం వల్ల కానివ్వండి, హార్మోనల్ చేంజెస్ రావడము, మెనోపాస్ ఉన్న ఏజ్ గ్రూప్లో ఉన్న విమెన్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో ఈ కారణాల వల్ల కూడా వాళ్ళకి ఈ నొప్పులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కొంత ఇందాక మన కాలర్ చెప్పినట్టు life style, diet and maintain చేస్తున్నారు, చాలా వరకు she recovered from ఈ పెయిన్స్ నుంచి అని చెప్తున్నారు.
హ్మ్.
అలానే ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాము, ఆవు పాలు ఒక చెంచాడు ఆవు నెయ్యి కనుక కలిపి రోజు పరగడుపున ఎర్లీ మార్నింగ్ తీసుకుని అది అరిగిపోయింది, తేలిగ్గా ఉంది శరీరం, కడుపు బాగా లైట్గా ఉంది, ఆకలి వేస్తుంది అనుకున్న తర్వాత వాళ్ళు ఏదైనా ఫుడ్ తీసుకున్నట్లయితే వాళ్ళకి వెయిట్ గెయిన్ అయ్యేదానికి అవకాశం ఉండదు. ఒకటేంటంటే పాలల్లో మంచి హెల్దీ లక్షణాలు ఉన్నాయి మనకంటే, బాడీకి కావాల్సినటువంటి పోషకాలు అందించేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా నెయ్యిలో కూడా చాలా పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా బోన్ని స్ట్రెంగ్తెన్ చేసేదానికి ఉన్నటువంటి గుణాలన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఆవు పాలు నెయ్యి అనేది కలిపి రోజు ఉదయం పూట తీసుకొని అది జీర్ణం అయ్యింది, బాగా ఆకలి వేస్తుంది అనుకున్నప్పుడు మనము ఫుడ్ తీసుకున్నట్టయితే బాగా హెల్దీగా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే అండి.